మరి గౌరీదేవి అదేం చేయాలి? గౌరీదేవిని కూడా వేసు.
అది కూడా వేసేయడమే, వినాయకుడే కదా.
చిన్నట్టు ఇవన్నీ తీసి ఇందులో పెట్టు.
ఆ బ్లౌజ్ పీస్ పక్కన పెట్టి చిన్ను, కొబ్బరికాయ బ్లౌజ్ పీసు, ఆ పూలు ఆకులు కూడా వేయాలి.
ఇది ఎక్కడ వేయాలి పూలు?
ఆ కవర్లో వేసాయి. రైట్ హ్యాండ్ యూజ్ చేయాలమ్మా.
ఇవన్నీ ఇందులో వేసేది బేట. కొబ్బరికాయ కూడా తీసి.
కొబ్బరికాయ పక్కన పెట్టాలి. చిన్నగా చిన్నగా దార అయిద్దిగా అమ్మాయి, మళ్ళీ పక్కకు పెట్టుకో.
ఈ నీళ్ళు
నీళ్ళు పక్కన పెట్టు. ఆ కింద ఆకులది, ఆ కింద అది ఉంది చూడు ఒత్తు, అది వెలిగిచ్చేది పక్కన పెట్టు. వెలిగిచ్చేది అందులో వేసావేంటి? ఈ నీకు నడిచేటప్పుడు దారి కదా నాన్న, ఇది తీసేసి పక్కన పెట్టుకో. చిన్నగా చిన్నగా
ఇది ఉంది.
అవి పెట్టు.
ఇప్పేయాలి ఇప్పుడు.
అయ్యే అయినే వెయ్యి.
లైట్లు ఉన్నాయి, లైట్లు అట్లా ఉంచేసారు.
చిన్న షాక్ వచ్చిద్దమ్మా.
వేస్తున్నా లైట్.
వద్దు, తీయొద్దు, తీయకూడదట. మంటపం రేపు తీద్దాం సోమవారం.
రేపు కాదు, ఇవాళ తీసేయాలి.
మంటపం వెంటనే తీయరాను.
అవునా? అవి కూడా వేయమ్మా. అక్కడ కదమ్మం ఫ్లవరు అది ఉంది కదా
అట్లా అంతా అసలు ఏమో మామూలు ఇవన్నీ తీసి చక్క అవన్నీ తీసేసి పెట్టు.
కింద, అన్నీ తిను, పా మిగతా నాన్న తీస్తారు.
సెట్టింగ్ గట్టిగా ఆగింది.
చిన్న గణేష్ కూడా వేసేయాలా? ఫ్రూట్స్.
వేసే.
అక్షంతలు నెత్తిన వేసుకో కొంచెం జాగ్రత్తలు పెట్టు. నువ్వు వేయకూడదు. నువ్వు పెట్టకు.
మళ్ళీ కాల్ వస్తుంది, మళ్ళీ వీడియో ఆఫ్ అయిపోద్ది.
కట్ చేసి.
దీన్ని.